అసలు అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేను కూడా మస్తున్నా. Welcome back to my channel Telanganapilla. అందరికీ ముందుగా హ్యాపీ దసరా, విజయదశమి శుభాకాంక్షలు దోస్తులు. ఓకే, ఈ డే ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను, చూసేయండి. సో పూజ అయితే కంప్లీట్ అయింది, అంటే ప్రసాదం అవుతుంది, అంతా రెడీగా ఉంది. ఇంకా ఈరోజు తెలుసు కదా, దసరా అంటే వాహన పూజ, ఆయుధ పూజ ఉంటుంది కదా. సో మాకున్న వాహనాలకు కూడా పూజ చేయిస్తాము, అది కూడా మీతో షేర్ చేసుకుంటా, చూసేయండి.
మనకి దసరా అనేది పెద్ద పండగ కాబట్టి ఇంకా మా ఇంటి ముందే బొడ్రాయి ఉంటుంది అనమాట. సో బొడ్రాయి దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చి అత్తమ్మ. అండ్ అలానే అమ్మవారిని కూడా నిలబెట్టారు కదా, నేను కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి ప్రసాదం పెట్టి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్న దోస్తులు. ఇంకా 2 డేస్లో అమ్మవారు వెళ్ళిపోతారు. ఎన్ని రోజులు ఆటపాటలతో భలే ఉండే సందడి సందడిగా. ఇప్పటి నుంచే బాధ అవుతుంది నాకైతే.
అమ్మ, మనం ఎక్కడ పోతున్నాం? లారీ కాడికి పోతున్నాం కదా. చెప్పిన కదా దోస్తులు, వాహన పూజ అని. సో ఇంటి దగ్గరికి అయితే తీసుకొచ్చారు. మరి మా లోపలికి రావు అనమాట లారీలు, కాబట్టి అక్కడ షాప్ దగ్గర పెట్టినాం. పోదాం, పోతున్నాం. ఏమ నడవదంట ఈ రాక్షసి. హ్యాపీ దసరా చెప్పు. దసరు కాదు, దసరా. ఎక్కడికి పోతున్నావు? Yogneshri, what are you doing? ఏందది మొత్తం ఊగుతుంది. రాణి రాణి అను.
ఆపు. కొంచెం రైట్ కానీ కొంచెం ముందుకు వెళ్ళిపోయి ఆపేయి.
యోగ్న చెప్పు, రాణి అను. రైట్ రైట్ చెప్పు. రాణి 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 అను. రాణి అను, రాణి అను. యోగ్న, ఎక్కడికి పోతున్నావు? ఆ? ఇంకో లారీ ఎక్కుతా. ఇటు నుంచే, ఇటు నుంచే.
కింద నెంబర్ ప్లేట్కి.
పెడతారు. అది ఒకటే వస్తుంది.
ఇక్కడ నెంబర్ ప్లేట్కి మీరున్న కాడ కింద.
ఏమైంది?
డ్రెస్ పైకనవే అంటుంది.
ఏం కాదు.
ఇది పైకి మళ్ళీ కొంచెం పైకి.
అదా.
ఆటోలో తోలుతున్నారు మరి.
తమిళనాడు ఎక్కడ మన దగ్గర కూడా
బీపీఎల్కి వచ్చింది ఒక ఆమె, కానీ లోపలికి
అక్కడ దేవుడి ఫోటోలకు ఇప్పుడు
వీటి కింద కూడా వాహన అధిష్టాన
ఈ గంధం
రేవంత సహిత మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ దుర్గా. అన్ని బండ్లకు పెట్టాలి. ఒకసారి బొట్టు పెట్టు. అమ్మ లక్ష్మి, బొట్టు బొట్టు ఇలాంటి వెంకటేశ్వర గారు ఇలాంటి దగ్గర కొంచెం తాగలరా? జాగ్రత్త జాగ్రత్త, కాసులు పెద్ద పెద్ద కాసులు.
నిమ్మకాయలకు గుచ్చితే ఏం కాదుగా.
నిమ్మకాయలకే గుచ్చేది.
అయిపోయా పట్టుకొని
మూడు మూడా?
మళ్ళీ కొన్ని ఇవ్వండి.
లోపల కొద్దా? రెండు రెండు ఇచ్చి రెండు అందులో.
అమ్మ అక్షంతలు కలుపుకున్నారా అమ్మ?
అక్షంతలు.
గంధం వేయండి, గంధం వేయండి. ఇద్దరు మళ్ళీ అన్ని.
ఉన్న కాడ పసుపు బొట్టు పెట్టు.
కర్పూరం.
మాయ దిగరాదండి. హారతిగా. ఓయ్ రా.
రెండింటికి ఒకటి, ఆ రెండింటికి ఒకటి, తర్వాత గుమ్మడికాయ అన్నిటికి కలిపి ఒకటి అయిపోయింది.
మోహన దిష్టి దోష నివారణ పరిహారార్థం, గండదోష నివారణ పరిహారార్థం, వాహన ప్రాప్తి, లక్ష్మీ కరుణా కటాక్ష ఫల సిద్ధ్యర్థం, నవగ్రహ దిష్టి దోష నివారణ
యోగ్న ఇట్రా.
పడతారని బండ్లు పడతాయని నేను.
నిష్కిత్రోయం యజ్ఞయం భాగమేతురాయ పోషాయ యజమానస్య సంతు సమస్త దిష్టి దోష నివారణ పరిహారార్థం కలత్ర పీడోపశాంతయే.
మాయ మీరు జరగండి, అడ్డం ఉంటుంది.
ఇంకో
కొంచెం ముందుకు.
కర్పూరం అమ్మ, కర్పూరం చూడండి, కర్పూరం అమ్మ.
జగదీష్ ఇటు రావా ఒకసారి ఫాస్ట్ గా.
ఓం అగ్నిర్మూర్ధాని.
యోగ్న ఇట్రా.
వేడొస్తుంది.
మీకు అసిస్టెంట్ ఉండాలమ్మా, యూట్యూబర్
ఉంటారా అయ్యగారు?
ఏరా
ఆగండి అయ్యగారు.
ఆడెందుకు ఎత్తాను?
తీయమ్మ, అగ్గిపెట్టి తీయ.
అగ్గిపెట్టి తీయతాను. ఆడెందుకు ఎత్తాను?
ఆ కింద పడ్డాయి
తేనేవ జయమసి
ఫస్ట్ ఆ రెండు, తర్వాత ఈ రెండు.
సమస్త దేవతానుకూలిత ఫల సిద్ధిరస్తు, దేవతానుగ్రహ ఫల సమస్త దేవతానుకూలిత ఫల సిద్ధిరస్తు, సమస్త దేవతానుకూలిత ఫల సిద్ధిరస్తు రూపేణ సమస్త ప్రాప్తి లక్ష్మీ కరుణాకటాక్ష ఫల సిద్ధిరస్తు.
మొదలైందే ఇటుతో.
మాతా మహారాజ్ఞి శ్రీ రాజరాజేశ్వరి దేవత అనుగ్రహ ఫల సిద్ధిరస్తు.
కుంకుమ దీపం, కుంకుమ దీపం.
తదాస్తు తదాస్తు. బకెట్తో నీళ్ళు ఇస్తారండి అమ్మ.
బకెట్తో నీళ్ళ
చిన్న బకెట్, చిన్న బకెట్ కాళ్ళు కడుక్కోవడానికి.
రవి కొంచెం బకెట్ నీళ్ళు పట్ట. పసుపు ఏది? పసుపు
చివరి కొట్టాలి నేను.
ఏం కాదు పెట్టు.
అక్షింతలు ఎందుకోండి అమ్మా.
ఆగమ్మా, ఇగో చేసే పూజ.
పూలు పూలు ఇవ్వండి విడివిడిగా.
పోయి పోయి.
లే చాలే గట్టి
ఏ నిన్నిటి అయిందా?
విడి పూలు అందుకోండి.
అనిపిస్తే ఏం కాదు.
అస్సలు లేవు కవర్ ఇక్కడ.
చాలా ఇది సరిపోతుంది పాలు.
ఏంటిదమ్మా బియ్యము కుబేరుడు దాంట్లో ఉన్నాయి కదా, ఎలకలు తినేసినాయి.
అయ్యా ఓకే,
ఇదిగోండి
దండం పెట్టుకోండి అమ్మా.
అది కొన్ని పెట్టండి.
మళ్ళీ నువ్వు అడిపోతావు లక్ష్మి,
అండి
పెట్టుకో,
ఇటు రా లక్కీ,
చేయి
దండం పెట్టుకోండి.
ఇటు రా లక్కీ.
కట్టుకోండి రాండి, మీ ఇద్దరు కలిసి పట్టండి.
అన్నిటికీ పెడతా
కింద ఎక్కడైనా పెట్టండి, అంత దూరం ఆ బొమ్మ అందుతుందా లక్ష్మికి? మీకే అందట్లేదు. అయిపోయింది.
పెట్టు. ఓకే, అవి ఇక్కడ ఆ హ్యాండ్తో పెట్టాలి. ఏ హ్యాండ్?
ఇటు రండి, మీ ఇద్దరు ఇటు రండి అమ్మా. కమండల మహాముని గోత్రోద్భవస్య పవన్నామధేయస్య
ఇటు తిరగండి,
ఉమా ఉమా
హేమ ఉమానామదేవత్య యోగ్యశ్రీ నామదేవత్య కుటుంబ సబాంధవస్య క్షేమస్థైర్యారోగ్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష సిద్ధ్యర్థం శరన్నవరాత్రి సహిత వాహన పూజాంచ విజయ ఆయుధ పూజాంచ కరి సమస్త దేవత అనుకూలిత ప్రసన్నస్తు దీర్ఘాయుష్మాన్ భవ.
ఇటు తిరగండి. అయ్యగారు ఇటు ఉండగా మీరు దూరం తిరుగు.
వాహన ప్రాప్తి లక్ష్మీ కరుణ కటాక్ష సిద్ధిరస్తు. సరస్వతీ కరుణ కటాక్ష ఫల సిద్ధిరస్తు. అక్షరభ్యాస ప్రాప్తిరస్తు. సమస్త దేవత అనుకూలిత ప్రసన్నస్తు. ఏ ఏ సంవత్సరాది సమస్త దేవత అనుకూలిత ప్రసన్న తదాస్తు తదాస్తు. దీర్ఘాయుష్మాన్ భవ శతమానం భవ శతాయుష్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టది.
మొత్తం కవర్ అయ్యారు.
అక్షంతలు తీసుకుని ఆ వాహనం మీద స్టార్ట్ చేయించండి. మీ ఇంకమ్మ దా అట్లా వేసేయండి వాహనం మీద వేసేసి అమ్మ మీ అమ్మాయికి కూడా ఏం కూడా వచ్చి ఒక చెంబు నీళ్ళతో ఎదురొచ్చి అట్లా ఎదురొచ్చినట్టు మీరు ఎదురొచ్చినట్టు వాళ్ళు వాహనం నడిపితే
అంటే పైన వేసా?
బండి
అయిపోద్ది.
చెమ్ము
చెంబు నీళ్ళతో పడేసేయండి వాహనం మీద.
మరి రెండు చెంబులు కావాలి. ఇంకో చెంబు
మీరు నిమ్మకాయలు తొక్కండి అండి. ఎక్కడయ్యా ఇద్దరు
పూలు అన్నీ ఇక్కడనే పెట్టింది.
ఆడ పెట్టు.
దాన్ని అట్లనే పట్టుకోండి.
తొక్కింది.
పెట్టేసి ఇద్దరు బండి స్టార్ట్ చేసి
అటా ఇటా అటు వెళ్ళాలా ఇటు?
సందులో వద్దులే. స్టార్ట్ అయినప్పుడు రండి పేరేసుకోండి. జాగ్రత్త నాయన, పేరేసుకుంది జస్ట్.
చాక్లెట్కి వెళ్ళే చూసింది.
సో బండ్ల పూజలు అయితే అయిపోయినాయి.
దసరా రోజు అయితే మా బండ్లకైతే పూజ అయిపోయింది దోస్తులు. వాహన పూజ అని చెప్పా కదా, వాహన పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇవన్నమాట మా హస్బెండ్ ఏం చేస్తారు అది ఇది అని అడిగారు కదా, సో ఇప్పుడు చెప్తున్నా. మాకైతే వెహికల్స్ ఉన్నాయి. సో దానికి డ్రైవర్ని పెట్టడం, ఒక్కొక్కసారి తను వెళ్ళడం అలా చేస్తుంటాడు అనమాట. ఇంకా ఇగో పూజ అయిపోయింది. అయ్యగారికి అయితే తాంబూలం ఇస్తున్నాం అనమాట. యోగ్న గారు చూడండి ఒక మొగరాయి లెక్క ఉన్నాడు. మంచిగా ఫ్రాక్స్ వేసుకో, లంగా జాకెట్ వేసుకో అంటే అస్సలు వేసుకోవట్లేదు అసలు. ఒక మొగరాయి లెక్కనే తయారైంది. దేవుడు బై మిస్టేక్లో అబ్బాయిగా పుట్టించాల్సింది అమ్మాయిని చేసిండు అనిపిస్తుంది మాకు ఒక్కొక్కసారి అయితే. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఏమైనా ఆ టీ షర్ట్స్, ఆ షార్ట్స్, జీన్సెస్కే బాగా అలవాటు పడిపోయింది. సర్లే మేము కూడా అనుకున్నాం పెద్ద అయితే వేసుకోలేరు కదా చిన్నప్పుడు వేద్దాం అనుకున్నాం. బట్ ఇంతగానో అలవా ఎడిక్ట్ అయిపోతుంది అని అయితే మేము అనుకోలేదు. ఓకే, ఇంకా ఈవినింగ్ మంచిగా రావణాసురుని దహనంకి వెళ్దాం అనుకున్నాము. కాకపోతే సమ్ సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళకూడదు అనేసి వెళ్ళలేదు. ప్రతి ఇయర్ వెళ్దాం అనుకుంటున్నాం, కాకపోతే అసలు వీలవ్వట్లేదు జమ్మికి. చాలా అంటే చాలా బాగా చేస్తారు కొత్తగూడెంలో. కాకపోతే అంటే ఫస్ట్ ఇయర్ నేను అంటే వీడియోస్లో చూసాను అనమాట. నెక్స్ట్ ఇయర్ నుంచి పోదాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక రీజన్ వల్ల క్యాన్సిల్ అయిపోయింది. ఒకసారి అయితే పోయినాము, పోయేసరికి అయిపోయింది కూడా. ఈసారన్నా పోదామని మంచిగా ఫిక్స్ అయ్యి అంతా కంప్లీట్ చేసుకొని ఉన్నాము. కాకపోతే లాస్ట్ మినిట్లో ఇంకా సమ్ సిచ్యువేషన్స్ వల్ల, సమ్ రీజన్స్ వల్ల ఇంకా వెళ్ళలేకపోయామన్నమాట. నెక్స్ట్ ఇయర్కైనా ఇంకా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని, మాకున్న 2 బండ్లు కాస్త ఇంకా 2, 3, 4 బండ్లు కావాలని బ్లెస్ చేయండి దోస్తులు. అత్యాశ అనుకోకండి, ఎందుకంటే మేము పడుతున్న కష్టానికి ఫలితం ఇవ్వమని కోరుకుంటున్నాం అంతే. ఓకే, మీ బ్లెస్సింగ్స్ ఉంటే అవి పక్కా జరుగుతాయి అన్నమాట. ఓకే దోస్తులు, ఇంకా ఈ బ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే Telanganapilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. Once again happy Dasara.